ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా బాగా డార్క్ గ్రీన్ వచ్చింది. దీనికి పళ్ళునేమో లైట్ బ్లూ, కొంచెం డిఫరెంట్గా ఉంది కాంబినేషను, బట్ బాగుంది. రేర్ కాంబినేషన్ అనమాట. లైట్ గ్రీన్ చి డార్క్ గ్రీన్ లైట్ బ్లూ. ఇంకా దీని మీదకి వాళ్ళే క్లాత్ తెచ్చేసుకున్నారు. ఇదిగోండి, ఆల్ ఓవర్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుంది. డీసెంట్గా ఉండాలి పుష్ప, కాకపోతే నిండుగా ఉండాలి అన్నారు. నేను ఇంకా డిజైన్ చూపించాను, కొన్ని డిజైన్లు చూపించాను, వాటిల్లో ఇది సెలెక్ట్ చేసుకున్నారు. చూడండి, ఈ ఆకులన్నీ గ్రీన్ కలర్ రానిచ్చాను, ఇంకా మొత్తం గోల్డ్ రానిచ్చాను. ఎందుకంటే ఈ డిజైన్కి టూ కలర్స్ ఆప్షనే, మనం ఎక్కువ కలర్స్ పెట్టుకుందామన్నా కుదరదు. ఇంకా అందుకని వీళ్ళ శారీలో కూడా టూ కలర్సే కాబట్టి, గ్రీన్ అండ్ గోల్డ్ కాబట్టి నేను ఆ టూ కలర్స్తో రానిచ్చాను. చాలా బాగుంది, అసలు ఎక్కడా గ్యాప్ లేదు. కింద కూడా చూడండి, మీకు ఫ్రేమ్ ఉంది కాబట్టి కనిపించట్లేదు. అంటే ఫ్రేమ్ పెట్ లైన్ గీసుకున్నా గీసుకున్నాక ఆ లైన్ మీద కూడా రానిచ్చా. అంటే కొంచెం వెనక్కి తిప్పి ఖర్చులు పెట్టుకున్నా కూడా వాళ్ళు నడుం దగ్గర కూడా ఎటువంటి గ్యాప్ అనేది కూడా కనిపించదు. ఇక్కడ కూడా డాగ్స్తో సహా ఇంకొంచెం ఎక్కువగానే వేశాను. ఇక్కడ కూడా అసలు గ్యాప్ అనేది కనిపించదు. చాలా బాగుంది. స్కాలప్ కూడా వచ్చింది నెక్కుకి, నీట్గా ఉంది వర్క్. ఫ్రంట్ కూడా చూడండి, చాలా బాగుంది కదా. ఇది కూడా హ్యాండ్ కూడా వాళ్ళది nine inches hand, nine inches. ఇంకా హ్యాండ్ మొత్తం కూడా సేమ్ ఇట్లానే వచ్చేసింది. మీకు ఇంత డిజైన్ వద్దు అనుకుంటే బార్డర్గా కూడా ఇచ్చారు, ఆ బార్డర్గా అయినా వేస్తాను. టూ మోడల్స్ ఇచ్చారు. నెక్ కూడా అంతే, మీకు ఆల్ ఓవర్ వద్దు, మాకు బార్డర్ లాగా కావాలి, నెక్కుకి హ్యాండ్స్కి కూడా బార్డర్ లాగా కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నా కూడా వస్తుంది. ఎందుకంటే మనకి నెక్ హ్యాండ్స్ డబల్ మోడల్ ఇచ్చారు కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఏదైనా వేసుకోవచ్చు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక శారీ ఇంకో డిజైన్ చూద్దాము. ఫస్ట్ టైము జిమ్మీ సిల్క్ మీద వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను జిమ్మీ సిల్క్ మీద. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. వాళ్ళ శారీలో ఎంబ్రాయిడింగ్ వచ్చింది, ఆ ఎంబ్రాయిడింగ్లో ఉన్న కలర్స్ యూజ్ చేయమన్నారు. ఇంకెందుకు ఆలస్యం, చూడండి ఫ్రెండ్స్. ఇది sari sari Jimmy silk and border మొత్తం కింద అట్లా కట్ వర్క్ వచ్చి and green colour, pink, light కనకాంబరం కలరు కాంబినేషన్తో ఫ్లవర్స్ వచ్చాయి, ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్స్. చాలా బాగుంది శారీ, కొంచెం బాగా కాస్ట్లీగా ఉంది. దీనికి ఇంకా సెల్ఫ్ కలర్ బ్లౌజే ఇచ్చారు. పడిద్దా అన్నారు, బాగానే స్ట్రాంగ్గా ఉంది, పడిద్దా అన్నాను. చూడండి, ఇలా రానిచ్చాను గ్రీను పింకు కాంబినేషన్తో. బుట్టీస్ ఏమో బిస్కెట్ కలర్ రానిచ్చాను. కాంబినేషన్ బాగా సెట్ అయింది. వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్ ఆకుల డిజైను. నేను ఓకే ఇది వేస్తానని చెప్పాను. కుందన్స్ అంటిస్తే ఇంకొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది ఫ్రంట్. ఇట్లా చూసిన దాని మీద ఫ్రేమ్ తీసేస్తే ఇంకా బాగా కనపడుతుంది.
ఫ్రెండ్స్, ఇది hand just five and half centimetre లేను. కుందన్స్ అంటిస్తే ఇంకొంచెం లుక్ బాగా వస్తుంది. Okay friends, next sari next blouse చూద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు లంగా జాకెట్ చూద్దాము. అంటే పాప కాలేజీ చదివే పాప, ఇది లంగా అనమాట. బ్లూ కలర్ లంగా అంతా సిల్వర్ టిష్యూ వచ్చింది. అండ్ దీని మీద కాపర్తో డిజైను, బార్డర్ మాత్రం సిల్వర్ ఇచ్చారు, చాలా బాగుంది. Purple colour, dark purple colour. ఇంకా కొత్త డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. నిన్న నేను వేసా కదా, ఆ డిజైనే సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగా వచ్చిందని చెప్పాను. మగ్గం లుక్ కావాలన్నారు. ప్లస్ ఆ పాపకు కూడా ఇలా క్రాస్ లైన్స్ కావాలంటే ఇప్పుడు అది ట్రెండ్ అంది. ఓకేనమ్మా అని చెప్పి డిజైన్ చూపించాను. దీని బ్యాక్గ్రౌండ్ కూడా, బ్యాక్ నెక్ కూడా ప్యాటర్న్ చాలా బాగుంటుంది. ఇంకా వెంటనే ఇది ఓకే చేసేసింది. చూసారా, ఇది సెకండ్ బ్లౌజ్. నిన్నే నేను స్టార్ట్ చేయటము, అది ఫస్ట్ బ్లౌజు. ఇది వెంటనే నాకు సెకండ్ బ్లౌజు, థర్డ్ బ్లౌజ్ కూడా ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్. దీని తర్వాత అది వెయ్యాలి. ఓకే, మొత్తం అయిపోయినాక నేను మళ్ళీ పెడతాను. ఇదంతా ఇంకా సిల్వర్తో ఫినిషింగ్ రానిచ్చేస్తాను, ఎందుకంటే సిల్వర్ బార్డర్ కాబట్టి. దీని మీద కాపర్ రానిస్తే కాపర్ కనపడదు. ఇదిగో ఈ కాపర్ రానిస్తే కనపడదు. ఇంకా సిల్వర్తో రానిచ్చేస్తాను. Wait and see. Friends, మీరు ఇందాక చూసిన డిజైనే సేమ్ టూ డిజైన్స్ ఆర్డర్ వచ్చింది నాకు. అది మిషన్ మీద ఉన్నప్పుడే వేరే వాళ్ళు వచ్చారు, సేమ్ అదే డిజైన్ ఇచ్చారు. ఇదిగోండి పాప కాలేజ్ అవుతుంది, లంగా అనమాట. దీనికి హాఫ్ బ్లౌజ్ చేయించుకుంటుంది. హాఫ్ బ్లౌజ్ మీద blue colour and copper colour design వచ్చింది. And silver colour tissue border కూడా సిల్వర్ కలరు డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ కలర్ ఏమో పర్పుల్ కలరు. ఇదిగోండి పర్పుల్ కలర్ బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి, చాలా నైస్గా ఉంది. ఈ అమ్మాయి ఎప్పుడు సెలెక్ట్ చేసుకున్నా ఇట్లాంటివి చక్కగా డీసెంట్గా ఉండేయే సెలెక్ట్ చేసుకుంటుంది. దీనికి ఇది స్పెషల్ అనుకుంటే హ్యాండ్ నెక్ ఇంకా స్పెషల్ ప్యాటర్న్ బ్లౌజు చూశారు కదా ఇందాక డిజైన్కి, ఆ డిజైన్ కలర్ కాంబినేషన్ దానికి బాగుంది. సేమ్ ఇదే డిజైన్ ఈ కలర్ కాంబినేషన్కి బాగుంది. ఈ డిజైన్ ఏ కలర్ కాంబినేషన్ తీసుకున్నా బాగుంటుంది. ఇవాళ మొత్తం ఇవే డిజైన్స్ ఫ్రెండ్స్. దీని తర్వాత వేరొకరు సెలెక్ట్ చేసుకున్నారు, ఇది అది కూడా సేమ్ ఇదే డిజైన్ అనమాట, కాకపోతే కలర్ కాంబినేషన్ వేరు. ఇదిగోండి ఇంకా నేను కాపరు చాలా తక్కువ రానిచ్చాను ఫ్రెండ్స్, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ బచ్చల పండు రంగు, దాని మీద ఈ కాపర్ వస్తే ఎక్కువ కనపడదు. అది అను ఈ డిజైన్ అంతా మనకి టూ కలర్స్ ఆప్షన్ అంతే. బ్లూ కంపల్సరీ తీసుకోవాలి లంగాలో ఉంది కాబట్టి. అండ్ ఇంకా ఈ సిల్వర్ ప్లేస్ అంతా మనం కాపర్ తీసుకుంటే అస్సలు బాగోదు. ఇంకా అందుకని నేను ఈ సిల్వర్ హైలైట్ చేశాను, కాపర్ కలర్ అసలు తీసుకోలేదు వీటికి. ఇక్కడ మాత్రం ఇక్కడ కూడా సిల్వర్ వస్తుంది, కాకపోతే ఈ ప్లేస్ దగ్గర నేను ఆపుకొని కావాలని నేను ఇంకా ఈ కాపర్ అనేది కొంచెం అన్నా రావాలి అని చెప్పేసి కొంచెం పెట్టాను. ఇది కూడా చూడండి ఎంత ముచ్చటగా ఉందో.
మెలికలు మెలికలు ముగ్గుగలాగా పైన చుక్క కింద చుక్క అట్లాగా బాగా వచ్చింది. ఇంకా వీటికి ఇంకా కుందన్స్ పెట్టాలి. కుందన్స్ పెడితే ఇంకా లుక్ అనేది మారిపోయింది. చాలా బాగుంది చూడండి. దీని హ్యాండ్స్ వచ్చేటప్పటికి టెన్ సెంటీమీటర్లు అనమాట. ఇందాక హ్యాండ్ నైన్, ఇది టెన్. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూసేది థర్డ్ బ్లౌజు, అది సెవెన్ సెంటీమీటర్లేను. కాకపోతే దీనికి మనకి రెండు మోడల్స్ ఇచ్చారు. ఎల్బో ఇచ్చారు, హాఫ్ హ్యాండ్ ఇచ్చారు. ఈ రెండు ఎల్బో హ్యాండ్స్ వేశాను ఇందాకది ఇప్పుడుది. నెక్స్ట్ థర్డ్ వచ్చేటప్పటికి హాఫ్ హ్యాండ్ వేస్తాను అనమాట. వాళ్ళది సెవెన్ ఇంచెస్సేను, హాఫ్ హ్యాండ్ వేస్తాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము నెక్ అను ఫ్రంట్ చూద్దాము. కలర్ మాత్రం చాలా క్లాసీగా ఉంది చూడండి, ఎంత చక్కగా మ్యాచింగ్ ఉందో చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ చూద్దాము.
ఫ్రెండ్స్, నెక్ అను ఫ్రంట్ అయింది చూడండి, అసలు ఎంత బాగుందో, ఎంత నీట్గా వచ్చిందంటే షేపు చాలా నీట్గా వచ్చింది చూడండి. అసలు వర్క్ కూడా చూడండి, అవుట్లైన్ కూడా ఎంత నీట్గా వచ్చిందో పక్కకి వెళ్ళకుండా చాలా బాగుంది కదా. బుట్టీస్ మాత్రం నేను బ్లూ రానిచ్చాను, మరీ సిల్వర్ హైలైట్ చేయకుండా. ఆల్రెడీ కొంచెం వర్క్లో సిల్వర్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇంకా బుట్టీస్ బ్లూ రానిచ్చాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు సేమ్ ఇదే డిజైను మూడో శారీకి మూడో బ్లౌజు చూద్దాము. ఫ్రంట్ కూడా చూడండి, ఫ్రంట్కి కూడా ఒక ఫోర్ బుట్టీస్ రానిచ్చాను. చాలా నీట్గా ఉంది, షేప్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఈ షేప్ నచ్చే నాకు మూడు బ్లౌజులు ఆర్డర్ వచ్చినాయి వేరే వేరే కస్టమర్స్ నుంచి. మనకి కావాలంటే లోపల నెట్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే వీళ్ళు ఇంకా బ్లౌజ్ మీద ఇట్లానే డైరెక్ట్గా వేసేయమన్నారు. ఇది కూడా అంతేను, హ్యాండ్ అయినా లోపల మామూలుగా నెట్ వేసేసుకొని నెట్ మీదైనా ఇది వస్తుంది. బట్ ఇట్లా అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని వేయమన్నారు. ఇప్పుడు థర్డ్ శారీ అదేం కలరు, థర్డ్ దానికి ఏమేం కలర్స్ కాంబినేషను చూద్దాము.